నమస్తే ఆల్. బ్రష్, పేస్ట్. సో ఈ పేస్ట్ బ్రష్ గురించి పొద్దుగాల లేస్తే ఎన్ని పంచాయతీలు ఉంటున్నాయో మీకు తెలిసిందే. ఏమని? బ్రష్ను ఇట్లా ఇట్లా రౌండ్గానే బ్రష్ చేయాలన్నట. తర్వాత మళ్ళా ఇట్లా ఇట్లా స్ట్రేట్గా ఇట్లా ఇట్లా చేస్తేనట సెన్సిటివిటీ పోతుందట. తర్వాత పేస్ట్ కూడా గింతే ఆవగించంత పెట్టుకొని తోముకోవాలన్నట. ఎక్కువ వాడితే షుగర్ లోపలికి మొత్తం వెళ్ళిపోతుందట. అండ్ ఇంకొకటి ఏంటంటే దరిద్రం, మనకి ఇట్లా ఏళ్ళేసి రాకుతాం కదా, రాకితే అవి కక్కితే క్యాన్సర్ వస్తుందట, పెద్ద పేగు ప్రాబ్లమ్స్ వస్తాయట, పెద్ద పేగు క్యాన్సరే వస్తుందట. మా నాన్నకు 70 సంవత్సరాలు, 75 నాకు తెలిసి. మా నాన్న నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మస్తు కక్కుతాడు ఒక 5 నిమిషాలు. తర్వాత మొత్తం బ్రష్ను సంవత్సరంకి ఒకసారి మారుస్తాడు. నాకు తెలిసి సంవత్సరం కంటే ఎక్కువనే, అంటే మొత్తం అరిగి ఇట్లా అరిగి పోవాలి, అప్పటిదాకా వాడతారన్నమాట. మా నాన్న పండ్లు ఒక్కటి కూడా ఊసిపోలేవు, సెన్సిటివిటీ పోలేదు, అండ్ పళ్ళు బలంగా ఉన్నాయి ఇప్పటికి. మా నాన్నకు 75 ఏళ్ళు, అంటే ఇప్పటికీ 80 ఏళ్ళ ముసలోళ్ళు కావచ్చు, మొత్తం కక్కుతారు, తోముతారు గట్టిగా, వాళ్ళకి ఏం కాలేదు కదా. ఎందుకు ఇంతగానో భయపెట్టిస్తుండ్రు సోషల్ మీడియాలో? నాకు అస్సలు అర్థం కాదు. ఈ బ్రష్ల పంచాయతీ పొద్దుగాల లేస్తే ఇదే లొల్లు ఉన్నది. నాకు తెలిసి నేను డాక్టర్ని కాదు కానీ చెప్తున్నా, అన్నీ ఇలా చెప్పేటి అన్నీ వీళ్ళ స్వలాభం కోసం చెప్తుండ్రా, మరి లేకపోతే ఏదన్నా ప్రమోట్ చేసుకోవడం చెప్తుండ్రా, నాకు తెలియదు. నా పళ్ళు కూడా ఉండి ఎంత తెల్లగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కదా. నేనైతే మామూలుగా బాగా కక్క కానీ ఓకే, నేను కూడా కక్కుతా. అండ్ తోముడు కూడా నేను కూడా అవన్నీ రౌండ్ రౌండ్గా రౌండ్ రౌండ్గా తోమితే ఏం మంచిగా లేదు, గట్టిగా మంచిగా తోమితేనే నీట్గా ఉంటుంది. నా పళ్ళు కూడా ఎంత నీట్గా తెల్లగా ఉన్నాయి, ఏం కాలేదు కదా. పాన్ పరాకులు బుక్కెటోళ్లకు, తర్వాత అంబర్లు బుక్కెటోళ్లకు, సిగరెట్ పట్టేటోళ్లకు పండ్లు పచ్చగా అయితే ఏమన్నా క్యాన్సర్లు మన్న వస్తాయి. ఏమో మంచి ఆరోగ్యంగా ఉన్నటోళ్ళకు, ఏం తిననోళ్ళకు ఏ పండ్లు ఏం ఖరాబ్ కావు. అర్థమైందా? నేనైతే నా పండ్ల కోసం నా ఆరోగ్య చిట్కా ఏంటంటే ఎక్కువ జాంకాయలు తింటా, సో మౌత్ ఫ్రెష్గా అదే ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే లవంగాలు, లవంగ పుల్లలు అనేది చాలా మంచిది. మీరు పొద్దుగాల ఒకటి సాయంత్రం ఒకటి వేసుకున్నారనుకో, నైట్ అయితే ఒక్క లవంగం వేసుకొని మంచిగా దాన్ని నమిలేసి తిని పండుకుంటే తెల్లారేసరికి నోరు ఇంత వాసన కూడా రాదు, మంచి బ్యాక్టీరియా అంతా చంపేస్తుంది అనమాట. గుడ్ అంటే చాలా మంచిది, అంటే మంచిది లవంగం. మీరు బ్రష్ చేయకున్నా సరే ఒక్క లవంగం పొద్దుగాల, ఒక లవంగం నైట్, బ్రష్ చేయాల్సిన అవసరం కూడా లేదు, అంత మంచిది. ఇట్లాంటి ఎప్పుడు దరిద్రులారంటే ఈ బ్రష్, ఈ పేస్ట్ ఇట్లా తోమాలా అట్లా తోమాలా తోక తోలు అనుకుంటా ప్రాణాలు తినుడు, దీన్ని చూసి మేం పిచ్చోళ్ళమవుడు. దయచేసి ఇది ఇట్లాంటి మాత్రం కంపల్సరీ మానుకోండి. మానుకొని మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే ఇంకా నన్ను అడుగురు, నేను చెప్తాను. ఎందుకంటే ఇంకా మస్తు చిట్కాలు ఉన్నాయి, అంటే ఎట్లా ఫ్రెష్గా ఉంచుకోవాలనే దానికి. మనకి ఆకు ఉంటది కదా, తమలపాకు, అది తిన్నా సరే ఫ్రెష్గా అయిపోతుంది. తర్వాత ఏ పండైనా సరే, ముఖ్యంగా వాటర్ మిలన్, వాటర్ మిలన్ తిన్నప్పుడు కూడా మనకి చాలా ఫ్రెష్గా అయిపోతుంది అనమాట నోరు. ఇవేమి తెలియయి ఉత్తగా పిచ్చోళ్ళు చెప్పిన అన్ని పట్టుకొని మనం పిచ్చోళ్ళం అవుతున్నాం. దయచేసి నేను చెప్పిన దాంట్లో మీకు కొంచెమన్నా ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం ఉన్నట్టు తిట్టుకోండి. Thank you for watching. నేను మీ దేవ్.